ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తర్ ఒకప్పుడు మావోయిస్టుల అడ్డా. బాంబు పేలుళ్లతో దద్దరిల్లిన నేల, కాల్పులతో మోతెక్కిపోయిన భూమి, నక్సలైట్ల హింస వల్ల రక్తపుటేరులతో ఎర్రబారిన మట్టి. అక్కడకు వెళ్లాలంటేనే వణుకు. ఎప్పుడు ఎవరు వచ్చి దాడి చేస్తారో తెలీదు. సీన్ కట్ చేస్తే బస్తర్ ఇప్పుడు టూరిజంతో సరికొత్త గుర్తింపు సొంతం చేసుకుంటోంది. బస్తర్ ప్రకృతి సౌందర్యానికి నెలవు. ఇక్కడి జలపాతాల హోయలను వీక్షించేందుకు రెండు కళ్లు చాలవు. ఆకట్టుకునే అటవీ అందాలు, ఆసక్తి గొలిపే ఆదివాసీ సంస్కృతి బస్తర్ సొంతం. పర్యాటకాభివృద్ధికి పుష్కలమైన అవకాశాలున్న ఈ ప్రాంతం మావోయిస్టుల ప్రాబల్యం వల్ల ఇన్నాళ్లూ పర్యాటకం అన్నమాటే వినిపించలేదు. బయటి నుంచి పర్యాటకులు ఇక్కడికి రావడం అటుంచితే ఎంతో మంది స్థానికులు ప్రాణాలు అరచేత పట్టుకుని వేరే ప్రాంతాలకు వలస వెళ్లారు. 2022 నుంచి పరిస్థితి మారుతోంది. ప్రభుత్వం మావోయిస్టులపై ఉక్కుపాదం మోపడంతో వారి ప్రాబల్యం క్రమంగా తగ్గుతోంది. ఫలితంగా ఇక్కడ అభివృద్ధికి ద్వారాలు తెరుచుకున్నాయి. మావోయిస్టుల అడ్డాగా పేరు పొందిన ఈ ప్రాంతాన్ని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం పర్యాటకానికి కేంద్రంగా మార్చేందుకు చర్యలు చేపట్టింది. ఇక్కడ వెల్నెస్ సెంటర్లు, హోమ్ స్టేలు, ఎకో టూరిజం, అడ్వెంచర్ స్పోర్ట్స్ ను విస్తృతంగా ప్రమోట్ చేస్తోంది. హోమ్ స్టేలు ఏర్పాటు చేసేందుకు స్థానికులను ప్రోత్సహిస్తోంది. సబ్సిడీల రూపంలో అవసరమైన ఆర్థిక సాయం అందిస్తోంది. పర్యాటకులు కూడా హోటళ్ల కన్నా ఈ హోమ్ స్టేల్లోనే ఉండేందుకు ఆసక్తి చూపుతున్నారు. స్థానిక వంటకాలను రుచి చూస్తూ ఇక్కడి సంస్కృతి సంప్రదాయాలకు ముగ్ధులవుతున్నారు. రెడ్ కారిడార్గా చెప్పుకునే బస్తర్లో టూరిజం కారిడార్ ఏర్పాటు చేసేందుకు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం సన్నాహాలు మొదలుపెట్టింది. తగిన భద్రతా చర్యలు చేపట్టి సురక్షితమైన వాతావరణం కల్పిస్తుంది. మౌలిక వసతులను అభివృద్ధి చేస్తోంది. కొత్త కొత్త రోడ్లు నిర్మిస్తుంది. ఫలితంగా పర్యాటకుల రాక గణనీయంగా పెరిగింది. బస్తర్ ప్రాంతంలోని సందర్శనీయ స్థలాలు పర్యాటకులతో కళకళలాడుతున్నాయి. చిత్రకోట్, తీరత్గఢ్ జలపాతాల అందాలను వీక్షించేందుకు దేశ నలుమూలల నుంచి పర్యాటకులు బస్తర్ సందర్శిస్తున్నారంటే అతిశయోక్తి కాదు. బస్తర్లో పర్యాటకం ఊపందుకోవడంతో స్థానికులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయి. స్థానిక హస్తకళాకారులకు గుర్తింపు లభిస్తోంది. వారి ఉత్పత్తులను పర్యాటకులు కొనుగోలు చేస్తున్నారు. మావోయిస్టుల అడ్డాగా, వెనకబాటుతనానికి చిరునామాగా ఉన్న బస్తర్ పర్యాటకం వల్ల అభివృద్ధి బాటపట్టింది.